గుడిలో దశరథను కార్తీక్ను చూసిన సుమిత్ర షాక్ అయి పక్కనే దాక్కుంటుంది. దశరథ సుమిత్రల పేరు మీద అర్చన చేయించమని కార్తీక్ చెప్పగా ఇప్పుడే ఒకరు అదే పేర్లతో అర్చన చేయించారు అని చెబుతారు పంతులు గారు. మనిషిని పోలిన మనుషులు ఉన్నట్లే పేరును పోలిన పేర్లు ఉంటాయి అని అంటాడు కార్తీక్. దీప ఇంటికి పోలీసులతో వచ్చిన జ్యోత్స్న మర్యాదగా మా మమ్మీ ఎక్కడుందో చెబుతావా లేదా అని నిలదీస్తుంది. ఈ దీప మా డాడీని షూట్ చేసింది, మా మమ్మీకి ఈమెకు పడదు, ఖచ్చితంగా మా మమ్మీని ఈ దీపే కిడ్నాప్ చేసుంటుంది అని పోలీసులను అరెస్ట్ చేయమంటుంది జ్యోత్స్న. నువ్వు మా నాన్న కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు అని కాశీని స్వప్న నిలదీస్తుంది. నేను మామయ్యగారి ఆశీర్వాదం తీసుకున్నాను అని అబద్ధం చెప్తాడు కాశీ. వీలైనంత త్వరగా ఉద్యోగం సంపాదించాలి అని అనుకుంటాడు. సుమిత్రను దూరం పెట్టి తప్పు చేశాను అని కార్తీక్ తో చెప్పుకుని బాధపడతాడు దశరథ. మీ అత్తయ్యకి ఏమైనా అయితే నేను తట్టుకోలేను అని అంటాడు. వారిద్దరి మాటలు విన్న సుమిత్ర బాధపడుతుంది. ఇంతలో సుమిత్రను కార్తీక్ చూసేస్తాడు. ఇదంతా గత ఎపిసోడ్ లో హైలైట్ గా జరిగింది. మరి అక్టోబర్ ముప్పైవ తేదీ ఐదు వందల రెండవ ఎపిసోడ్ లో ఏం జరిగిందో చూద్దాం. గుడిలో దశరథ్తో మాట్లాడుతున్న కార్తీక్ సుమిత్రను చూస్తాడు. దాంతో ఆమె టెన్షన్ పడుతూ తానొచ్చిన విషయాన్ని చెప్పవద్దని సైగలు చేస్తుంది. నేను చాలా పెద్ద తప్పు చేశాను అని దశరథ అంటూ ఉండగా అత్త నీకోసం తప్పకుండా వస్తుంది, నేను వాటర్ బాటిల్ తీసుకొనొస్తాను అని అంటాడు కార్తీక్. కొడుకు కోడల్ని కలపాలని ప్లాన్ చేసిన శివనారాయణ కార్తీక్ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో పారిజాతం వచ్చి కాఫీ ఇచ్చి మీకు సుమిత్ర ఎక్కడుందో తెలుసా అని అడుగుతుంది. మనకెవరికీ కనిపించని ప్లేస్ లో ఉంది అని అంటాడు శివనారాయణ. పోనీ దశరథ ఎక్కడికెళ్లాడో చెప్పండి అని అడుగుతుంది. అది కూడా నాకు తెలీదు అని తప్పించుకుంటాడు పెద్దాయన. మరి మీకేం తెలుసు అని అడుగుతుంది పారు. పక్కవాడి సంసారంలో దూరకూడదని తెలుసు, పుల్లలు పెట్టి చెడగొట్టకుండా ఉండడం తెలుసు, సోది మాట్లాడకుండా ఉండడం తెలుసు అని అంటాడు శివనారాయణ. మీకు అన్ని తెలిసినా ఏమీ తెలియనట్లు ఉంటారు అని మండిపడుతుంది పారు. జ్యోత్స్న ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతాడు శివనారాయణ. ఆఫీసుకి వెళ్ళింది అంటుంది పారు. దానికి ఇరవై నాలుగు గంటలు కంపెనీ ఎలా పైకి తీసుకురావాలా అన్న ఆలోచనే అంటుంది పారు. ఆ మాట నిజమైతే కంపెనీ ఎప్పుడో లాభాల్లో నడిచేది అని సెటైర్లు వేస్తాడు శివనారాయణ. ఎక్కడ ఏ అరాచకాలు చేస్తుందో ఏంటో అని అనుకుంటాడు. గుడిలో నుంచి నేను వెళ్ళిపోతాను అని కార్తీక్తో అంటుంది సుమిత్ర. ఆయన మాటలన్నీ విన్నాను కాబట్టే వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఆయనకు నేను ఎదురు పడితే నా భర్త నా ముందు తలదించుకుని నిలబడతారు, అది నాకు ఇష్టం లేదు, అందుకే వెళ్ళిపోతున్నాను అని అంటుంది. ఇంట్లో నుంచి బయటకు వచ్చాక నాకేదో అయ్యింది, నేనేం చేస్తున్నానో నాకే అర్థం కావడం లేదు అని అంటుంది సుమిత్ర. నేను చేసిన తప్పేంటో నాకు తెలుస్తోంది, మరి ఎలా నేను ఆయనకి ఎదురుపడగలను అని అంటుంది. ఆయన నన్ను చూసేలోపు నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉండగా దశరథ పిలుస్తాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నన్ను క్షమించు అని అంటాడు. దాంతో సుమిత్ర ఏడుస్తుంది. మీరిద్దరూ మాట్లాడుకోండి, సతీ సమేతంగా మీ ఆశీర్వాదం తీసుకుంటాం అని అంటాడు కార్తీక్. అత్తని దీపే తీసుకొచ్చింది అని కార్తీక్ అనగా నన్నెవరూ తీసుకురాలేదు, నేనే వచ్చాను అంటుంది సుమిత్ర. నేనెవరికీ చెప్పకుండా వచ్చాను అని అంటుంది. దాంతో దీప గురించి టెన్షన్ పడతాడు కార్తీక్. మరోవైపు పోలీస్ స్టేషన్లో ఇది మా ఫ్యామిలీ ఇష్యూ అని మా ఇంటి దగ్గరే తేల్చుకుంటాం అని అంటుంది కాంచన. దీపను పోలీస్ స్టేషన్ దగ్గరికి తీసుకొచ్చేసరికి ఇది ఫ్యామిలీ ఇష్యూ అయిపోయిందా అని అడుగుతుంది జ్యోత్స్న. ఇప్పటికే నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు, ఇక్కడితో ఆపేయ్ అని వార్నింగ్ ఇస్తుంది దీప. సుమిత్ర గారు ఎక్కడున్నారో నాకు తెలియదు అని అంటుంది. మర్యాదగా కూర్చోబెట్టి అడిగితే నిజం చెప్పవు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని పోలీసులతో అంటుంది జ్యోత్స్న. దాంతో దీప, కాంచన షాక్ అవుతారు. సెల్లో వేసి మీ లేడీ కానిస్టేబుల్స్ తో సౌండ్ బయటకు వచ్చేలా కొట్టమని అంటుంది. ఇంతలో దీపకు కార్తీక్ ఫోన్ చేయడంతో ఫోన్ లాక్కుని మాట్లాడుతుంది జ్యో. కాంచన దీపల వాయిస్ వినిపించడంతో కార్తీక్ టెన్షన్ పడతాడు. దీప మా మమ్మీని కిడ్నాప్ చేసింది. నేను పోలీస్ స్టేషన్ లో నీ భార్య మీద కంప్లైంట్ చేసి ఎస్ఐ గారిని తీసుకుని మీ ఇంటికి వెళ్లాను. ఎక్కడో ఇన్ఫర్మేషన్ లీక్ అయింది, అందుకే మా మమ్మీని కనిపించనీయకుండా దాచేశారు అని అంటుంది జ్యోత్స్న. దాంతో నీ భార్యను అరెస్ట్ చేయించి స్టేషన్ కు తీసుకొచ్చాను. నా కోడలు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని అత్త కూడా వచ్చేసింది అని అంటుంది జో. ఇప్పుడు అత్త నీ భార్య పోలీస్ స్టేషన్ లో ఉన్నారు, ఎంత అడిగినా నిజం చెప్పడం లేదు. అసలు ఈ కథకు జగన్నాటక సూత్రధారివి నువ్వే కదా అంటుంది జ్యోత్స్న. పది నిమిషాల్లో నా భార్య నా ఇంట్లో ఉండాలి అని వార్నింగ్ ఇస్తాడు కార్తీక్. నువ్వు ఇరవై నిమిషాల తర్వాత కాల్ చేసినా నీ భార్య వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లోనే ఉంటుంది. నువ్వు మా మమ్మీని తీసుకొచ్చి నీ భార్యని తీసుకెళ్ళు అంటుంది జో. నీ భార్య అన్నందుకు thanks అంటాడు కార్తీక్. నువ్వు శివనారాయణ గారి మనవరాలివే అయితే, సుమిత్ర దశరథల కూతురువే అయితే ఓ పావు గంట అక్కడే ఉండడానికి ట్రై చేయి అంటాడు కార్తీక్. నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని పొగరుగా ఆన్సర్ ఇస్తుంది జో. నువ్వు కాంచన ఇంట్లోనే ఉంటే కార్తీక్ నాకెందుకు చెప్పలేదు అని దశరథ అడిగితే నేనే ఎవరితోనూ చెప్పొద్దన్నానండి అంటుంది సుమిత్ర. నన్ను వదిలేసి ఎలా వెళ్ళిపోతావు, జరిగిన దానిలో ఇద్దరి తప్పు ఉంది అని అంటాడు దశరథ. గుడిలో నాకంటే ముందే అర్చన చేయించింది నువ్వేనని అనుకున్నాను అని అంటాడు. మీ మాటలు విన్నాక మీ ముందుకు రావడానికి భయం వేసింది అంటుంది సుమిత్ర. ఇంకా మనం చాలా దూరం ప్రయాణించాలి, కూతురు పెళ్లి చేయాలి అని అంటాడు దశరథ. ఇంతలో కార్తీక్ వచ్చి మీరిలా మనసు విప్పి మాట్లాడుకుంటే ఎప్పుడో కలిసిపోయేవారు అని అంటాడు. నువ్వు నన్ను చాలా చీట్ చేశావు అంటాడు దశరథ. కార్తీక్ ఏం చేస్తాడోనని జ్యోత్స్న వెయిట్ చేస్తుంది. ఇచ్చిన గడువు అయిపోయింది, వీళ్ల మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయండి అని అంటుంది జ్యోత్స్న. ఇంతలో పారు వచ్చి ఆగండి అంటుంది. ఆమె వెనకాలే శివనారాయణ కూడా రావడంతో జ్యోత్స్న షాక్ అవుతుంది. మమ్మీని దీప కిడ్నాప్ చేసి ఇంట్లో దాచిందని, అందుకే అరెస్టు చేయించానని అంటుంది. సుమిత్ర అన్న మాట వింటే దీప మీద కేసు పెట్టేస్తావా అని మండిపడతాడు శివనారాయణ. మీరు శివనారాయణ కూతుర్ని స్టేషన్ కి తీసుకొస్తారా అని పోలీసులపై ఫైర్ అవుతాడు శివనారాయణ. నా కొడుకు ఇంట్లో లేని టైం చూసి నా కోడల్ని స్టేషన్ కి తీసుకొస్తే నేనే వచ్చాను అంటుంది కాంచన. సభాష్, ఈ శివనారాయణ కూతురు అనిపించుకున్నావు అని మెచ్చుకుంటాడు పెద్దాయన. ఇంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.